ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ 253వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పంచమ ఖండమైనటువంటి యుద్ధఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి సకల జగత్తునకు తండ్రి అయినటువంటి పరమశివునకు, జగన్మాత అయిన కళ్యాణమయైనటువంటి ఆ పార్వతీదేవికి మరియు వారి యొక్క కుమారుడైనటువంటి ఆ గణేశునకు కూడా నమస్కరించి ఈ మహాపురాణం గురించి వర్ణించినారు అని మనం తెలుసుకుంటున్నాం. ముందుగా ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా మిక్కిలి భక్తిభావంతో సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపం యొక్క వివరణ మరియు ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క దివ్య భవ్యమైనటువంటి చరిత్ర గురించి ప్రశ్నించగా అంతా సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ మహాపురాణం గురించి ఏ విధంగా వర్ణించినారు అనేటువంటి విషయములను మనము ప్రతినిత్యము కూడా ఆ శివ శివాని అయినటువంటి ఆ శివకామ సుందరుల యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం క్రితం రోజున తెలుసుకున్నాం, ఆ తారకాపుత్రుల యొక్క ప్రభావం చేత సంతృప్తి లేనటువంటి దేవతలు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళారు. కరుణాద్రంగా మొరపెట్టుకున్నారు. అంత బ్రహ్మదేవుడు వారిని శివుని దగ్గరికి పంపించాడు. శివుని యొక్క ఆజ్ఞతో దేవతలు విష్ణువును శరణు కోరారు. అంత విష్ణువు ఆ దైత్యులను మోహింపజేసి వారిని ఆచార భ్రష్టులుగా చేశాడు అనేటువంటి ఇతివృత్తాన్ని మనం సంపూర్ణంగా ఆ పరమేశ్వరానుగ్రహం చేత తెలుసుకోగలిగాం. ఈ రోజున దేవతలందరూ కూడా శివుని దగ్గరికి వెళ్ళారు, ఆ స్వామిని స్తుతించారు.
అంత శివుడు త్రిపురాసుర సంహారము ఉద్యమింపకపోవడం, బ్రహ్మ విష్ణువులు ఆయనకు నచ్చజెప్పడం, విష్ణువు తెలిపినటువంటి ఆ శివమంత్రమును దేవతలు విష్ణు భగవానుడు కూడా జపించడం, అంత శివ భగవానుడు ప్రత్యక్షమవడం, ప్రసన్నుడవడం, ఆ ప్రభువు కొరకు విశ్వకర్మ ద్వారా సర్వదేవమయ రథమును నిర్మించడము అనేటువంటి అంశములను ఈ రోజు నుంచి కూడా మనం తెలుసుకోబోతున్నాం. వ్యాసుల వారు అడిగారు, ఓ సనత్కుమారా, సోదరులతోటి పురవాసుల యొక్క సహితంగా దైత్యరాజు యొక్క బుద్ధి విశేషంగా మోహంతో కప్పబడి ఉన్నది. దాని తరువాత ఏమి జరిగింది ఓ ప్రభు, ఆ వృత్తాంతమంతా కూడా మాకు వర్ణించవలసింది అని వ్యాసుల వారు సనత్కుమారుల వారిని ప్రశ్నించారు. అంత సనత్కుమారుల వారు అంటున్నారు, ఓ మహర్షి, మూడు పురములు మోహవశములయ్యాయి. దైత్యులు శివార్చనను పరిత్యజించారు, అంటే శివార్చన చేయడం మానేశారు. స్త్రీ ధర్మములన్నీ కూడా నశించాయి. నలువైపులా కూడా దురాచారములు ప్రబలిపోయాయి. అప్పుడు భగవంతుడైనటువంటి విష్ణువు బ్రహ్మదేవునితో కూడి దేవతలందరూ కూడా కైలాస పర్వతమునకు వెళ్ళారు. చక్కటి శబ్దములతో ఆ శివ భగవాను స్తుతించారు. ఏ విధంగా అంటే, ఓ మహేశ్వర, దేవదేవ, కరుణాకర, భక్తవత్సల, భోళాశంకర, మీరు పరమ ఉత్కృష్ట ఆత్మబల సంపన్నులు. మీరే సృష్టికర్తయు అయినటువంటి బ్రహ్మదేవుడు. ఈ ప్రపంచాన్ని, ఈ విశ్వాన్ని పాలించేటువంటి విష్ణుమూర్తి యొక్క స్వరూపం కూడా మీరే. సంహారకర్త అయినటువంటి రుద్రస్వరూపం కూడా మీరే అయి ఉన్నారు. పరబ్రహ్మ స్వరూపులకు మీకు నమస్కరిస్తున్నాం మేము. ఈ విధంగా మహాదేవుణ్ణి స్తుతించి దేవతలు ఆ స్వామికి సాష్టాంగ దండ ప్రణామం చేశారు. అలా భగవంతుడైనటువంటి విష్ణుదేవుడు జలమనందు నిలబడి తన స్వామి పరమేశ్వరునితో శివుణ్ణి మనస్సులో స్మరించుకున్నాడు. తన్మయత్వాన్ని పొందాడు. దక్షిణామూర్తి ద్వారా ప్రకటితమైనటువంటి రుద్రమంత్రమును 1.5 కోట్లు జపించాడు. అప్పటి వరకు కూడా దేవతలందరూ కూడా ఆ మహేశ్వరుని యందు మనస్సుని లగ్నం చేసి ఈ విధంగా స్తుతించారు దేవతలందరూ కూడా.
ఓ ప్రభు, మీరు సమస్త ప్రాణుల యొక్క ఆత్మస్వరూపులు, కళ్యాణకర్తలు, భక్తుల దుఃఖమును తొలగించేటువంటి వారు. మీ కంఠమున నల్లని గుర్తు ఉన్నది, దాని వలన మీకు నీలకంఠుడు అని నామధేయం ఉన్నది. మిమ్మల్ని నీలకంఠుడు అని పిలుస్తూ ఉంటారు. మీరు చిదానంద స్వరూపులు, చిద్రూపులు, చైతన్య స్వరూపులు. అటువంటి మీకు అంటే ఓ రుద్రదేవా, మీకు మా ప్రణామములు. అసుర సంహారక, మీరే మా సకల ఆపదలను నివారించగలిగినటువంటి సర్వసమర్థులు కనుక మీరే మాకు ఎల్లప్పటికీ కూడా శరణాగతి, సర్వదా మాకు వందనీయులను కూడా మీరే అయి ఉన్నారు. అందరికీ కూడా ఆది అనాది అయినటువంటి స్వరూపం మీరే, ఆది మీరే, అనాది మీరే, ఆనంద స్వరూపులు, అవ్యయులు, ప్రభువులు, సాక్షాత్తు ప్రకృతిని పురుషుని సృష్టించినటువంటి జగదీశ్వరుడు. రజోగుణ సత్వగుణ తమోగుణములను ఆశ్రయించి బ్రహ్మ విష్ణు రుద్రుడై జగత్తునకు కర్త భర్త సంహారకర్తలవుతున్నారు. ఈ భవసాగరమును తరింపజేసేటువంటి వారు కూడా మీరే ఉన్నారు సుమా. సకల ప్రాణులకు ప్రభువులు, అవినాశి, వరదాతలు, వాంగ్మయ స్వరూపులు, వేద ప్రతిపాద్యులు, వాచ్య వాచకత్వరహితులు, యోగవేత్తలైనటువంటి యోగీశ్వరులు మీరే. యోగవేత్తలైనటువంటి యోగులు ఈశానులు మీ నుండి ముక్తిని యాచిస్తూ ఉంటారు. మీరు యోగుల యొక్క హృదయ కమలముల యొక్క కర్ణిక మీద విరాజమానులై ఉంటూ ఉంటారు. అలా పరబ్రహ్మ స్వరూపులని, తత్వరూపులని, తేజోరాశులని, పరాత్పరులని మిమ్ము వేదములు సత్పురుషులు నిత్యము కూడా కొనియాడుతూ ఉంటారు. ఓ శర్వదేవా, శర్వా, సర్వవ్యాపియును సర్వాత్మయును త్రిలోకాధిపతియును కూడా మీరే ఉన్నారు. ఓ భవా, ఈ జగత్తునందు పరమాత్మ అని చెప్పబడి వారు కూడా మీరే. జగద్గురు, ఈ జగత్తునందు చూచుటకు, వినడానికి, స్తుతించడానికి, తెలుసుకోవడానికి యోగ్యమైనటువంటి ఏది ఉన్నదో యోగ్యులని మిమ్ములనే చెబుతూ ఉంటారు. మీరు అణువు కంటే కూడా సూక్ష్మాతి సూక్ష్ములు, మహోన్నతము కంటే మహోన్నతులు కూడా మీరే. మీరు నలువైపులా చేతులు, కాళ్ళు, నేత్రములు, శిరస్సులు, ముఖములు, చెవులు, ముక్కులు కలిగి ఉన్నారు. అందువలన మీకు నలువైపుల నుండి కూడా మేము నమస్కరిస్తున్నాం. ఓ సర్వవ్యాపి, మీరు సర్వజ్ఞులు, సర్వేశ్వరులు, అనావృతులు, విశ్వరూపులు. అటువంటి విరూపాక్షులు మీకు అన్ని వైపుల నుండి కూడా మేము అభివాదనం చేస్తున్నాం. మీరు సర్వేశ్వరులు, భవాధ్యక్షులు, సత్యమయులు, కళ్యాణకర్తలు, అనుపమేయులు, కోటి సూర్య సమాన ప్రభలతో వెలుగొందేటువంటి వారు. అట్టి మీకు మేము నలువైపుల నుండి కూడా సాగిలపడి భక్తితో శ్రద్ధతో నమస్కరిస్తున్నాం. విశ్వారాధ్యులు, ఆద్యంతములు లేనివారు, 26వ తత్వమైనటువంటి వారు, నియామక రహితులు, సమస్త ప్రాణులను కూడా వారి వారి కార్యముల యందు ప్రవృత్తులను చేసేటువంటి వారు. మీకు అన్ని వైపుల నుండి కూడా మా యొక్క ప్రణామములు. ప్రకృతిని ప్రవర్తింపజేసేటువంటి వారు, సర్వులకు ప్రప్రతామహులు, సమస్త శరీరముల యందు వ్యాపించి ఉన్నటువంటి వారు. అటువంటి పరమేశ్వరులకు మీకు మా నమస్కారం. శృతులు, శృతి తత్వము ఎరిగినటువంటి విద్వజ్జనులు మిమ్మలను వరములను కోరి సమస్త భూరములందు నివసించేటువంటి వారిని స్వయంభువులని, శృతి తత్వజ్ఞులని పలుకుతూ ఉంటారు. ఓ నాథా, మా బుద్ధి తలంపునకు అందని అనేకమైనటువంటి కార్యములు ఈ జగత్తునందు మీరు చేశారు ఓ ప్రభు. అందువలన దేవతలు, అసురులు, బ్రాహ్మణులు, ఇంకా ఇతరేతర స్థావర జంగమములు కూడా మిమ్మల్ని సదా ప్రార్థిస్తూ ఉంటారు, స్తుతిస్తూ ఉంటారు. ఓ శంభో, త్రిపురవాసులకు దైత్యులు మమ్మల్ని ఇంచుమించు నశింపు చేశారయ్యా. కనుక మీరు వెంటనే ఆ అసురులను పరిమార్చి మమ్ము రక్షించండి. ఓ దేవవల్లభ, మీరొక్కరే మాకు గతి. ఓ పరమేశ్వర, ఇప్పుడు వారు మీ మాయ చేత మోహితులై ఉన్నారు. ఓ ప్రభు, భగవంతుడకు విష్ణువు ద్వారా తెలుపబడినటువంటి చక్ర వ్యూహమును చిక్కుకొని సమస్త ధర్మ కర్మములను కూడా వారు వదిలిపెట్టి ఉన్నారు. ఓ భక్తవత్సల, మా అదృష్టం వలన వారు సకల ధర్మములను కూడా పరిత్యజించి పరివర్తిస్తున్నారు. నాస్తిక శాస్త్రములను ఆశ్రయించి ఉన్నారు. ఓ శరణదాత, మీరు మొదటి నుండి కూడా దేవతల యొక్క కార్యములను వరప్రదాయంగా చేస్తున్నారు. దేవతల యొక్క కార్యములను అనుసరిస్తూ ఉన్నారు. మేము ఇప్పుడు మిమ్ములను శరణు వేడుకుంటున్నాం. మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా ఇచ్చకు అనుగుణంగా చేయవలసింది అని ఈ దేవతలందరూ కూడా ఆ శివ భగవాన్ని గూర్చి ప్రార్థన చేశారని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.